మా నీకు ఎన్నిసార్లు నీళ్ళు మొయ్యని అదే డబ్బు ట్యాంకర్ వెళ్ళిపోతుంది వరకు కావచ్చు కదా ఈ నెల నా ఆటో మీద సంపాదన ఈ ఈ వచ్చేసరికి రోజు రోజుకి పేపర్లు తీసుకెళ్ళదారే మీకంటే వంట చేసే నేనే రా మీకన్నా రెండు వేలు ఎక్కువే సంపాదించాను కరెక్టేనే ఈ యాప్స్ క్యాబ్స్ వచ్చిన తర్వాత మనుషుల్లో బద్దకం పెరిగి నీ ఇలాంటి వంట చేసే వాళ్ళ డిమాండ్ పెరిగింది వీళ్ళు కూడా పట్టుకునివరా సచిని వాళ్ళారా వీళ్ళు ఆటలేంటో వీళ్ళు ఏంటో రోడ్డు మీద నడవలేకపోతున్నావు ఎవరా నిన్న తలుపురాడరా చెత్త ఓ గాడ్ ఈ ముసలి నిజంగానే అయితే ఆ రవి గా నెక్స్ట్ బాల్ కే బౌల్ నీ తల తలపట్టి పగల నా అన్నెదకి ఇస్తా ఎందుక్రా మీ ఆటలా రే రవి హాస్టల్ నుంచి చే ధర్ని యా వచే ముసలి నువ్వు నిజంగా నిప్పే ఇది నా పాట చెప్పు ధారణి నాకు పరిచయం అయింది పుస్తకాల్లో దగ్గరైంది అక్షరాల్లో నాలాంటి భావాలే ఉన్నాయి ఎవరై ఉంటారు ధరణి డాక్టర్ ఆఫ్ గద్దువాల రెడ్డి నాలుగేళ్ల తర్వాత ఈరోజు ఇతరని చూడబోతున్నాను whoa ఏం బాబు ఈ టైంలో వచ్చావు నెలకి రెండు సార్లు ఇవ్వాలా మొన్నేగా అమ్మగారు ఇచ్చారు పక్కింటికి వెళ్ళబాయి సారీ ఇక్కడ తోడు కోసం వచ్చా నేను తోడు కోసం వచ్చా పేపర్ వేయడానికి కొట్టాలా అంటే రెగ్యులర్ గా పేపర్ వేయించుకునే వాళ్ళకి చతుర విపుల వీక్లీ కాంప్లిమెంటరీగా వేస్తున్నారు కావాలేమో వద్దులే మా ఇంట్లో చదువుకునేటోళ్ళు ఎక్కువయ్యి మాట్లాడేటోళ్ళు తక్కువయ్యారు మా జీవితం పలులేని కుక్క గరిస్తే చూదులేని ఇంజక్షన్ వేసుకునే అంట ఈయనోడు ఆ ఇంట్లో ఉన్న అన్ని వయసు ఆడాల దర్శనమైంది కదరా ఒక్క అమ్మాయి తప్ప అవుంటా నువ్వు చెప్పింది కరెక్టే నానిత వాడి కంటే ముందు నానితను చూసొచ్చా ఈ గ్లాస్ పట్టుకోవాయి ఇప్పుడు చూడండి రా నాలోని కవి తన మనసుని కకావికలని చేస్తాడు ముందు అమ్మాయి తనకుండా చూసుకోరానిత ఇది నీకోసమే చదువుకో ఏంటి బేది జనాలు వాట్సాప్ ఫేస్బుక్ ఫేస్బుక్తో ఇసుగువే ఉన్నారు మ్యా గోయింగ్ బ్యాక్ టు రూట్స్ అని చెప్పి నా మనసులోని భావాలన్నీ సూటిగా సుత్తి లేకుండా స్ప్రైట్ తాగినట్టు కవితగా రాసిన తీసుకో తోని అయ్యా సిగ్గలేదురా లేదు మీ షాప్లో ఉంటే చెప్పు ఒక కిలో కొనుక్కుంటా ఇంకొకసారి ఇటొచ్చినావనుకో నిన్ను పొందబెట్టి భోజనం పెడతా విజయ నా విజయ చ హట్ ఏంటిది న్యూస్ పేపర్ వేస్తున్నావా లేదా ప్యాంప్లెట్స్ వేస్తున్నావా రోజు ఏంటి బాబు మాకి టార్చర్ నిన్నే సారీ అండి ఇంకోసారి రాకుండా చూసుకుంటాను ఇంకోసారి వస్తే నువ్వు రావు సరే ఏయ్ కాకా రవిగాడికి గద్వాల రెడ్డి గారమ్మ అమ్మాయి దర్శనమైనట్టుంది ఏంది రి అబ్బాబో అబ్బా ఏం జోరు మీద అన్నాడు చూడ మంచి పడ ఆ ఫేస్ లో కలర్ చూడు కాకా ఏయ్ తేనె పలుకుల వయారి చురుకు చూ పుల సింగారి నోహరం వైన రూపురేఖ నిలువెత్తున రజాణ పిలుపు కోసమే మా బస్తీ పోరడు ఎదురు చూస్తూ ಸ್ವಗಸರಿ ಮನಸರಿಗಿ ಮಾವಾಡಿ ಮನಸೆರಿಗೆ ಮಾಟ ಕೊಗದಾ ರುಣೀ ಧರಣೀ ತರಣಿ

కన్నెట్ ఉంటుందో కాలేట్ ఉంటుందో రంగెట్ ఉంటుందో పొంగెట్టుంటుందో బస్సులో ఉంటదా బల్ల మీద పంటదా తొడ్డు మీద ఉంటదా గుడ్డి దీపం అంటదా దరి దరిబొమ్పు సంపులన్నీ బ్లడ్ వస్తుందిరా మా ఆనందం నిన్ను బాధ పెట్టిందా రే ఒక బంద్ తీసుకురా ఈ రోజు నుంచి నువ్వు ఉండాల్సింది వీధిలో కదరా మా ఇంట్లో కాదు రా మా యూ ఆల్ బ్రైట్ రా ఇంకెన్ని రోజులు ఉన్నాయి ఫేస్ టైం లో ఇండియాకి ఎప్పుడు వస్తున్నావు నేను ఇండియాకి రావడం కాదు నువ్వే ఇక్కడికి వస్తున్నావు మీ అవుట్ రాదురు నీ ఎంఎస్ కి ఇక్కడ యూనివర్సిటీలో అప్లై చేశా ఇంకొన్ని రోజులు ఐ20 వస్తుంది వావ్ ఇట్స్ గ్రేట్ న్యూస్ ఇంటికి చిన్ననే ఎక్కడ నీకు తెలుసు కదా వాడు పార్టీ అనిమల్ అని థర్టూ ఆ వీకెండ్ నానేం చేస్తున్నాడే ఒకసారి ఊ ఏం చేస్తాడు ఎప్పటిలాగే బుక్స్ ముందు వేసుకొని కూర్చున్నారు 1 మినిట్ నానా పెద్దనయ్య హాయ్ పెద్దోడా బాగున్నావారా ఏంటి నాన్నా సండే కూడానా ప్రొఫెసర్ ని గదరా బేట చదువు చెప్పాలంటే చదువుకోవాలి గదరా కటైనట్టుంది బేట మన ఇంట్లో నెట్ ఎప్పుడు ఇంతే నాన్న వన్ మార్చేయండి అర్జెంట్ అలాగే మార్చేద్దాం బేట చలో చాయ ఆగే బాయ్ ఒసే బుడ్డి పైన కూర్చొని చదువుకోవచ్చు కదే బామే పైన కూర్చోదండి నెత్తి మీద గోహ పెట్టుకోరాదే అది పని మనిషి పిల్ల అది పసిపిల్ల బామ్మ ఏంటత్తయ్యా మీరు ప్రతి చిన్నదానికి గంతలేమ్మా రేపో పోయేడు దాన్ని నాకెందుకు చెప్పు అంటా అబద్ధం నా చిన్నప్పటి నుంచి బామ్మ అలాగే అంటుంది ఏమే నువ్వు ఊరుకోవే